ఆ కాలేజ్ ఎదురుగున్న మెయిన్ రోడ్ నిర్మానుష్యంగా ఉంది. ఇరువైపులా ఉన్న గుబురు గుబురు చెట్లు చల్లగా వీస్తున్న గాలులకు మెల్లిగా ఊగుతూ ఉన్నాయి. వాటితో పాటే ఓ చెట్టుపై కూర్చున్న గుడ్లగూబ ఆ సైన్స్ కాలేజ్ వైపే దేన్నో తదేకంగా చూస్తూ మూలుగుతూ ఉంది. అప్పుడే ఆ కాలేజ్ దగ్గరికి ఎవరో వస్తున్నట్టు అనిపించగానే దాని గుడ్లను నెమ్మదిగా అటుగా తిప్పింది. వీధి లైట్ల వెలుగులో వెన్ను వణికించే చలిలో ముఖానికి మంకీ క్యాప్ వేసుకుని చేతిలో టార్చ్ లైట్ పట్టుకుని ఎవరో ఆ కాలేజ్ గేట్ వైపు నడుస్తూ సమీపిస్తున్నారు. అంతలో రోడ్డు పక్కన పడుకున్న ఓ కుక్క అతని అడుగుల శబ్దాలు గమనించి గుర్రుమంటూ అతని పైకి వెళ్ళింది. అతను భయంతో పరుగు తీస్తూ గేట్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఇంకెవరో గేట్ ముందు చైర్లో కూర్చొని మొహంపై చెద్దరు కప్పుకొని రేడియోలో పాటలు వింటూ నిద్రపోతున్నాడు. పరిగెడుతూ వెళ్ళిన అతను ఎదురుగా కనిపిస్తున్న మనిషిని చూసి అక్కడే ఆగిపోయాడు. భయ్యా భయ్యా అంటూ ఆ కుర్చీపై పడుకున్న మనిషిని లేపుతూ ఉన్నాడు. అంతలో ఆ కుక్క అతన్ని కరిచేందుకు దగ్గరికి వస్తూ ఉండగా ముఖంపై కప్పిన చెద్దరు తీసి ఆ కుక్కను చూశాడు. హే షేరు, జాయిదర్సే అని అనడంతో ఆ కుక్క సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది. భయంతో వణికిపోతున్న అతనికి ఆ కుర్చీలో కూర్చున్న అతను తాగడానికి నీళ్ళిచ్చి, ఎవరు నువ్వు, ఈ టైంలో ఈ కాలేజ్ దగ్గర ఏం చేస్తున్నావు అని అడిగాడు. భయ్యా, నా పేరు వీర్, నాది రాజస్థాన్. నేను ఈ కాలేజ్కి కొత్తగా వచ్చిన సెక్యూరిటీ గార్డ్ని. ఈ రోజే నా మొదటి డ్యూటీ. మరి మీరు? నా పేరు రావత్. రెండేళ్లుగా ఇక్కడే గార్డ్గా పనిచేస్తున్నా. కొత్తగా కుర్రాడొస్తున్నాడని తెలిసింది, అది నువ్వేనా? సరే సరే, ఆ కుర్చీ తెచ్చుకోపో అని దూరంగా గేట్కి దగ్గరగా ఉన్న ఓ కుర్చీని చూపించాడు. వీర్ వెళ్ళి ఆ కుర్చీని తీసుకుని తిరిగి రావత్ దగ్గరికి వస్తూ ఉండగా ఆ కాలేజీలో నుండి ఏదో శబ్దం వినిపించింది. భయంతో అటుగా చూశాడు. పైనున్న కిటికీ దగ్గర ఏదో మనిషి నీడ అలా కనిపించి వెళ్ళిపోయింది. వీర్ కంగారుగా రావత్ దగ్గరికి వెళ్ళి, భయ్యా భయ్యా, ఆ బిల్డింగ్లో ఎవరైనా ఉన్నారా ఏంటి అని అడిగాడు. రావత్ మెల్లిగా కాలేజ్ వైపు చూసి, చూడు వీర్, అదో పాడుబడ్డ కాలేజ్, అందులో ఎవరుంటారు? అయినా ఎందుకలా అడిగా అని రావత్ అన్నాడు. నాకిందాక పైన కిటికీ దగ్గర ఎవరో నిలబడి నన్నే చూస్తున్నట్టు కనిపించింది. నేను చూడగానే వెంటనే వెళ్ళిపోయారు. అంతేకాదు ఇంకేదో సౌండ్ కూడా వచ్చింది అని వీర్ మళ్ళీ ఆ కిటికీ వైపు వణుకుతూ చూశాడు. వీర్, అదంతా నీ భ్రమ, అక్కడ ఎవరూ లేరు, నేను చెప్తున్నానుగా, ముందు అటు చూడడం ఆపేసి కూర్చో అని రావత్ అనగానే వీర్ కూర్చున్నాడు.
సమయం పన్నెండు దాటింది. కుక్కలన్నీ ఒక చోట చేరి ఆత్మల శాంతి కోసం శోకాలు పెడుతున్నాయి. రావత్ ఎదురుగా కూర్చున్న వీర్ అతన్ని ఏదో అడగడానికి సంకోచిస్తున్నాడు. ఇక ఆగలేక, రావత్ భయ్య, ఎవరైనా పెద్ద పెద్ద బిల్డింగ్కి కాపలా ఉంటారు, మనమెందుకని దేనికి పనికిరాని ఈ పాడుపడ్డ కాలేజ్కి కాపలా ఉన్నాం? ఈ కాలేజ్లో అంతేముందని గవర్నమెంట్ కూల్చకుండా అలానే ఉంచి మనల్ని కాపలా పెట్టింది. రావత్ నోట్లో ఉన్న పాన్పరాక్ని ఉమ్మేసి కుర్చీని కాస్త ముందుకు జరిపి, చూడు వీర్, వచ్చిన కొత్తలో నాకు కూడా నీలానే అనుమానం ఉండేది. అప్పుడు ఈ పక్కనే ఉండే పాన్ షాప్ ముసలాయన్ని అడిగాను. అతనేం చెప్పాడో తెలుసా? అప్పట్లో ఈ కాలేజీలో చచ్చిన శవాలపైన టెస్టులు చేసేవాళ్ళంట. కానీ అచానక్ ఏమైందో ఏమో కాలేజ్ని మూసేశారు. కానీ ఆ కుళ్ళిన శవాలని అలానే ఆ బయాలజీ ల్యాబ్లో ఉంచేసి మర్చిపోయారంట. ఆ శవాలు అక్కడే ఉండడం వల్ల ఏమో ఆ రోజు నుండి ఇదొక బూత్ బంగ్లాలా మారిపోయింది. రాత్రైతే చాలు ఆ శవాల అరుపులు వినిపించేవని, ముఖ్యంగా ఒక అమ్మాయి ఏడుపు ఆగకుండా వచ్చేదని, అప్పుడప్పుడు మనుషుల ఎముకలు కూడా కుళ్ళిన కలేబరాలు కూడా కనిపించవని చెప్పాడు. ఇక ఆ పుకార్ల నమ్మి రాత్రైతే జనాలు ఎవరు ఇటువైపు వచ్చేవారు కాదంట. ఆ టైంలో ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి ఇదొక క్రైమ్ స్పాట్గా మారకూడదనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఇక్కడ ఇద్దరు సెక్యూరిటీ గార్డ్ని కాపలా పెట్టిందంట. అలా ఒక రాత్రి ఈ కాలేజీలో ఏదో శబ్దం వినిపించి ఒక సెక్యూరిటీ గార్డ్ ఏముందో చూడ్డానికి లోపలికి వెళ్ళి ఇప్పటి వరకు తిరిగి రాలేదంట. కనీసం అతని శవం కూడా దొరకలేదంట అని రావత్ చెప్పగానే వీర్ముఖం చెమటతో తడిసిపోయింది. ఆ చెమటను తుడుచుకుంటూ మెల్లిగా రావత్ చెవి దగ్గరికి వెళ్ళి, నీకెప్పుడైనా వినిపించిందా భయ్యా అని వీర్ అడిగాడు. హరే వీర్, అసలు ఉంటేగా వినిపించడానికి. రెండేళ్లైంది నేనిక్కడ కాపలా ఉండి, నాకెప్పుడు ఏది కనిపించలేదు, వినిపించలేదు అని రావత్ అనడంతో వీర్ వెనక్కి జరిగి తన కనిపించిన నీడ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. తనకి తెలుసు తను చూసింది భ్రమ కాదు నిజమని. ఒకవేళ ఆ నీడ నిజమైతే అది ఆత్మైనా లేక మనిషైనా అయి ఉండాలి. ఆత్మైతే మరి ఇన్నాళ్లుగా ఉంటున్న రావత్ భాయ్కి కనిపించింది, నాకెందుకు కనిపించింది అని భయంతో వణికిపోతూ ఉన్నాడు. అది తగ్గాలంటే వెంటనే సిగరెట్ పీకాల్సిందే. దానికోసం రావత్ని అడిగాడు. తన దగ్గర లేదని, దగ్గరలో పాన్ షాప్ ఉంటుంది, వెళ్ళి తెచ్చుకొని రావత్ చెప్పాడు. వీరక్కడి నుండి లేచి మెల్లిగా నడుస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాడు, నాకెందుకో ఆ కాలేజీలో ఇంకేదో ఉందని అనిపిస్తోంది. రావత్ భయ్యా ఏదో దాస్తున్నాడు. ఆ షాప్ ముసలాయన్ని ఇంకా అడిగి తెలుసుకుందాం అని ఆ పాన్ షాప్ దగ్గరికి వెళ్ళాడు. లోపల ముసలాయన కాకుండా ఒక కుర్రాడున్నాడు. ఛ అనుకుని సిగరెట్ అడిగి కాలుస్తూ ఉండగా షాప్లో దండేసి ఉన్న ముసలైన ఫోటో కనిపించింది. భయ్యా, ఆ ఫోటోలో ఉన్నాయన మీ తాతనా అని అడిగాడు. అవును భయ్యా, మా తాతనే. మంచిగుండే, ఏమైందో తెలియదు. ఐదేళ్ల క్రితం గిదే పాన్ షాప్లో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు.
వీర్ సిగరెట్ కాలుస్తూ కాలేజ్ వైపు నడుస్తూ వెళ్తున్నాడు. ముసలైన చచ్చి ఐదేళ్లవుతుంటే మరి రావత్ భయ్ ఏంది వచ్చి రెండేళ్లైందని అన్నాడు, నాకేదో తేడా కొడుతుంది అని అనుకుంటూ ఆ కాలేజ్ గేట్ దగ్గరికి రాగానే రావత్ కుర్చీలో కనిపించలేదు. చుట్టూ చూశాడు, ఎక్కడా లేడు. గేటేమో ఓపెన్ చేసి మెల్లిగా ఊగుతూ ఉంది. అంతవరకు తోడుగా ఉన్న రావత్ ఒక్కసారిగా కంటికి కనిపించకపోయేసరికి వీర్ ఒళ్ళంతా ఒక్కసారిగా వనకడం స్టార్ట్ అయింది. అసలే అర్ధరాత్రి, చుట్టూ ఎటూ చూసిన నిర్మానుష్యం, కనుచూపు మేరలో కనిపించని మనిషి జాడ, ఎదురుగా దయ్యాల పుకార్లతో నిండిన కాలేజీ, ఇవన్నీ అతన్ని అక్కడ నిలబడనివ్వకుండా చేస్తున్నాయి. ఒకవేళ లోపలికి వెళ్ళి ఉంటాడా అని అనుకుంటూ ఉండగా, వీర్ లోపలికి రా అని లోపల నుండి రావత్ పిలిచినట్టు వినిపించింది. హఠాత్తుగా పిలుపు విని ఎగిరిపడ్డాడు. రావత్ భయ్యా, కాలేజ్ లోపల ఉన్నావా అని అనడంతో, ఆ వీర్ లోపలే ఉన్నా, తొందరగా రా, నువ్వన్నట్టే ఇక్కడ ఎవరో ఉన్నారు అని రావత్ అన్నాడు. వీర్కి వెళ్లేంత ధైర్యం చాలకున్నా నెమ్మదిగా గేట్ లోపలికి వెళ్ళాడు. లోపటంతా చిమ్మ చీకటి, ఎక్కడ పడితే అక్కడ ఏపుగా పెరిగిన పిచ్చి చెట్లు. ఆ చెట్ల వాసనను పీలుస్తూ దారంతా రాలిన ఆకులపై ఒక్కో అడుగు వేస్తూ తన టార్చ్ ఆన్ చేసి ముందు వేశాడు. ఎదురుగా కాలేజ్ ఎంట్రన్స్. పీటలు వాలి పాకర పట్టి గోడలో నుండి వేర్లు బయటకు వచ్చి తీగలు వేలాడుతూ ఉన్నాయి. రావత్ భయ్యా, ఎక్కడున్నావు? నాకు నువ్వు కనబడట్లేదు అని వీరర్చాడు. ఆ అరుపుకి గోడలో దాక్కున్న గబ్బిలాలు బయటకు వచ్చాయి. వీర్, అలానే నేరుగా లోపలికి రా, తొందరగా రా అని మళ్ళీ రావత్ పిలవడంతో తన అడుగుల రీసౌండ్ వింటూ చిన్నగా డోర్ తెరిచి ఉన్న కాలేజ్ ప్రాంగణంలోకి వెళ్ళాడు. లోపల విరిగిన కుర్చీలు, టేబుల్స్ పడున్నాయి. వాటిని చూస్తూ టార్చ్ని అలా తిప్పగానే గోడలపై రకరకాల బూతు బొమ్మలు, దయ్యాల బొమ్మలు దర్శనమిచ్చాయి. అవి చూశాక భయం మరింత పెరిగింది. అప్పుడే ఆ తలుపు కిర్రుమంటూ ఇంకాస్త తెరుచుకొని ధడేల్మంటూ గాలికి మూసుకుంది. అది చూసి వీర్ గుండె వణికిపోయి, రావత్ భయ్యా ఎక్కడా, నాకిక్కడ భయంగా ఉంది అని అరవగానే రేడియో ట్యూన్ అవుతున్న శబ్దం వినిపించింది. వీర్, ఇక్కడ పైకి రా, బయాలజీ ల్యాబ్లో ఉన్నా అని రావత్ అనడంతో టార్చ్ ముందు వేసి మెట్లెక్కుతూ పైకి వెళ్తున్నాడు. అలా ఎక్కుతూ ఉండగా గోడపై తన వెనకాల ఇంకెవరో ఉన్నట్టు నీడ కనిపించింది.
ఊపిరి ఆగి గజగజమని వణుకుతూ, రావత్ భయ్యా, వెనకాల ఉంది నువ్వేనా అని మెల్లిగా వెనక్కి తిరిగాడు. ఖాళీ మెట్లు తప్ప ఎవరూ లేరు. నా నీడను చూసి నేనే భయపడ్డట్టున్నా అని స్పీడ్గా మెట్లెక్కేసి పైకి వెళ్ళాడు. అక్కడ చిమ్మ చీకట్లో పొడవాటి వరండా, ఎదురుబదురుగా చాలా గదులున్నాయి. కానీ ఒకే ఒక రూమ్ బయట మాత్రం చిన్నగా లైట్ బ్లింక్ అవుతూ కనిపించింది. అలాగే ఆ రేడియో టోన్ కూడా వినిపిస్తూ ఉంది. కానీ రావత్ ఎక్కడా కనిపించడం లేదు. వీర లైట్ వంక చూసి రావత్ భయ్య అక్కడే ఉండి ఉండాలి అనుకుని ఆ రూమ్ వైపు అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. కానీ ఎందుకో ఒక్కసారిగా తన వెనక కొంతమంది నడుస్తూ వస్తున్నట్టు అడుగుల చప్పుడులు, గట్టిగా వదులుతున్న ఊపిరి శబ్దాలు వినిపించసాగాయి. వాటిని లెక్క చేయకుండా పరుగు తీస్తూ ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆగాడు. మెల్లిగా దమ్ము తీస్తూ టార్చ్ని అటు ఇటు వేసి చూశాడు. చుట్టూ ఖాళీగా ప్రశాంతంగా కనిపించింది. ఆ రూమ్ లోపల డిమ్గా లైట్ వెలుగుతూ ఉంది. రావత్ భయ్యా, లోపలున్నావా? లోపల నుండి ఎలాంటి అలికిడి లేదు. నెమ్మదిగా టార్చ్ని కిందకి వేసి లోపలికి వెళ్ళాడు. ఫ్లోర్ అంతా రక్తపు మరకలతో నిండిపోయి సూతులు, కత్తెరలు, వెంట్రుకలు, ఇంకేవేవో భయానక వస్తువులు పడున్నాయి. అలా ఇంకాస్త ముందుకు వెళ్ళగానే రెండు షూస్ వేసుకున్న కాళ్ళు, ఆ కాళ్ల ముందు స్ట్రెచర్ కనిపించింది. వీర్ భయంతో వెనక్కి జరిగి టార్చ్ని పైకి వేశాడు. ఎదురుగా గ్రీన్ డ్రెస్లో డాక్టర్లా ఉన్న మనిషి స్ట్రెచర్పై పడుకున్న మనిషిని ఏదో చేస్తున్నాడు. వీర్ భయంతో టార్చ్ని ఆఫ్ చేయగానే, ఎవరది? ఈ ఆపరేషన్ రూంలోకి ఎందుకొచ్చా? నేనిక్కడ శవం లివర్ని టెస్ట్ చేస్తుంటే డిస్టర్బ్ చేయకూడదని తెలీదా? ముందు ఇక్కడ నుండి వెళ్ళు అని ఆ డాక్టర్ బెదిరించేసరికి, సారీ సార్, నేను కొత్తగా వచ్చిన సెక్యూరిటీని, నాతో ఉండే ఇంకో సెక్యూరిటీ ఇక్కడికే వచ్చాడు, అతన్ని వెతుక్కుంటూ ఇక్కడికొచ్చాను, మీరేమైనా చూసారా అని అడిగాడు వీర్. నాకు ఎవరూ తెలీదు, ఇక్కడ నుండి ముందు వెళ్ళిపో అని వెనక్కి చూడకుండా అనేసరికి వీర గది నుండి బయటకు వచ్చాడు. అప్పుడే గట్టిగా ఒక అమ్మాయి అరుపు వినిపించింది. వీర్ ఆగిపోయి ఆ రూమ్ వైపు చూశాడు. అప్పటిదాకా బ్లింక్ అవుతున్న ఆ లైట్ సడన్గా ఆఫ్ అయిపోయింది. వీర్ వెంటనే లోపలేమైనా జరిగిందేమో అనుకుని రూమ్ దాకా వచ్చి ఆగిపోయాడు. డాక్టర్ శవానికి టెస్ట్ చేస్తున్నా అన్నాడు, మరి ఈ అమ్మాయి అరుపు ఎలా వచ్చింది? అది శవం కాదేమో అనుకుని భయం భయంగా లోపలికి వెళ్ళాడు. ఇప్పుడు ఆ రూంలో డిమ్ లైట్ కూడా లేదు. టార్చ్ ఆన్ చేయగానే రూంలో ఒక స్ట్రెచ్చర్, ఆ స్ట్రెచ్చర్పై ఒక బాడీ మాత్రమే ఉంది. కానీ ఆ డాక్టర్ ఎక్కడా లేడు.
వీర్ మెల్లిమెల్లిగా నడుస్తూ ఆ బాడీ దగ్గరికి వెళ్ళాడు. అది పాతికేళ్ల వయసున్న అమ్మాయి బాడీ. ఒంటిపై ఎలాంటి డ్రెస్సు లేదు. ఎదపై చేతులకి వైర్లు తగిలించుంది. నడుముని కోసినట్టు ఎర్రగా ఘాట్లు కనిపిస్తున్నాయి. వీర్ ఆ అమ్మాయి బాడీని తనివితీరా చూస్తూ కాళ్లను భయం భయంగా తాకాడు. చాలా చల్లగా అనిపించింది. అలా కాళ్ల నుండి తడుముతూ గొంతు వరకు రాగానే గట్టిగా వదిలిన ఊపిరి శ్వాస అతని చేతిని తాకింది. గుండె ఆగినట్లై భయంతో చేయి తీసేసి చూశాడు. ఆ అమ్మాయి పెద్దగా కళ్ళు విప్పదీసి, నన్ను కాపాడండి, దయచేసి నన్ను కాపాడండి. ఆ డాక్టర్ నా బాడీలోని పార్ట్లని అమ్మాలని చూస్తున్నాడు. త్వరగా ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళండి అని ఏడుస్తూ ఉంది. వీర్ వెంటనే ఆ వైర్లని తీసేసి ఆమెని భుజాన వేసుకుని డోర్ వైపు వెళ్తూ ఉండగా, హే ఆగు, నీకు నా బాడీ మాత్రమే కావాలా, నా తల వద్దా అని వెనక నుండి వినపడింది. వీర్ ఆగిపోయి వెనక్కి చూశాడు. స్ట్రెచ్చర్పై ఆ అమ్మాయి తల పెద్ద పెద్ద కళ్లలో రక్తం కారుతూ వీర్ని చూస్తూ ఉంది. అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఆ తల కళేబరంలా మారి పుర్రెలా మారిపోయింది. భుజంపై ఉన్న బాడీ కూడా అలానే మారడంతో వీర్ పెద్దగా అరుస్తూ ఆ రూమ్ నుండి బయటకు వచ్చి పరిగెడుతూ ఉన్నాడు. అప్పుడే హఠాత్తుగా చల్లగా జిగటగా ఉన్న ఓ బాడీ అడ్డు తగిలింది. చూస్తే అదే అమ్మాయి కళేబరం. ఇక ముందుకు వెళ్ళలేక వేగంగా వెనక్కి పరిగెత్తుతూ ఇందాక వెళ్ళిన రూమ్ దగ్గరికి వెళ్లేసరికి డోర్ గట్టిగా మూసుకుంది. ఇక ఒక్కో రూమ్ తెరవాలని ప్రయత్నిస్తున్నా తెరుచుకోవడం లేదు. చివరగా ఉన్న బయాలజీ ల్యాబ్ దగ్గరికి వెళ్లేసరికి తెరుచుకుంది. లోపలికి వెళుతూనే ముక్కు పగిలే దుర్గంధం వచ్చింది. అయినా తట్టుకుంటూ డోర్ని మూసేశాడు. అలా ఆయాసపడుతూ కింద కూలబడి ఆ రూంలో ఏముందో చూద్దామని టార్చ్ వేశాడు. ఎదురుగా ఒక క్యూలో చాలా స్ట్రెచర్స్ కనిపించాయి. నెమ్మదిగా పైకి లేచి చూస్తే తెల్ల బట్ట చుట్టిన కొన్ని కుళ్ళిన శవాలు ఆ స్ట్రెచర్ పైన కనిపించాయి. అప్పటికే ముక్కు మూసుకుని చాలాసేపు అయ్యేసరికి ఊపిరి ఆడక గాలి పీల్చాడు. ఆ వాసనకి అక్కడే కక్కేశాడు. ఇంతలో, ఎవరైనా ఉన్నారా? నాకు ఊపిరి ఆడడం లేదు, దయచేసి నా పైన కప్పిన బట్టను తీసేయండి అంటూ వినిపించింది. ఆ గొంతుకి వీర్ జడుచుకుని టార్చ్ని స్ట్రెచర్ పైన వేశాడు. మధ్యలో ఎవరో కదులుతున్నట్టు కనిపించింది. వీరికి అది చూసి ఒళ్లంతా వనకడం మొదలైంది. మళ్ళీ అప్పుడే, అయ్యా, ఇక్కడ ఎవరో ఉన్నారని నాకు తెలుస్తోంది. మీరనుకుంటున్నట్టు నేను శవాన్నో దయ్యానో కాదు.
మనిషినేనయ్యా, నన్నిక్కడ చంపాలని చూస్తున్నారు, దయచేసి కాపాడండి అని ఏడ్చేసరికి వీరికి ఎందుకో నమ్మాలని అనిపిస్తోంది. ఉన్న భయంతోనే ఒక్కో స్ట్రెచర్ దాటుతూ అక్కడికి వెళ్ళాడు. అంతవరకు కదులుతున్న ఆ మనిషి సడన్గా శవంలా కదలకుండా అయిపోయాడు. అతన్ని చుట్టేసిన తెల్ల బట్టపై రక్తపు మరకలు చాలా ఉన్నాయి. అలా చూస్తూ ఉండగానే
కాపాడు బాబు, నన్ను కాపాడు.
అని కదిలాడు. వీర్ బెదిరిపోయి మెల్లిగా దగ్గరికి వెళ్లి బట్టని విప్పుతూ ఉన్నాడు. మోహన్ చివరికి వచ్చేసరికి అదే శవం కంపు కొట్టడంతో ముక్కు మూసుకున్నాడు. తీరా బట్టని విప్పేసరికి అది కూడా ఒక కళేబరమని తెలిసింది. వెంటనే వెనక్కి తిరిగేసరికి ఎదురుగా తెల్లబట్టలో చాలా శవాలు లేచి నిలబడి ఉన్నాయి. వెనక్కి వెళ్దామనుకుని ఇటు తిరిగేసరికి అక్కడ శవాల గుంపే. అవి మెల్లిమెల్లిగా వీరి దగ్గరికి వచ్చేసరికి ఎటు పోవాలో అర్థం కాక అక్కడే కూలబడ్డాడు. ఆ శవాలన్నీ మెల్లిమెల్లిగా వీరి దగ్గరకొచ్చి పైన పడిపోయాయి. వీర్ కళ్ళు తెరిచేసరికి లోపల కాస్త వెలుగు కనిపించింది. లేచి చూస్తే ఎదురుగా డాక్టర్ కనిపించాడు. ఏయ్, నువ్వింకా ఇక్కడేం చేస్తున్నా? వెళ్ళమని చెప్పాను కదా. వీరతని దగ్గరికి వెళ్ళి, సార్, ఇక్కడున్న శవాలన్నీ దయ్యాలే సార్. మీ రూంలో ఉన్న అమ్మాయి కూడా దయ్యమే. ఇక్కడ ఉండొద్దు సార్, వెళ్దాం పదండి అని వీర్ చెప్పగానే, హే పిచ్చోడిలా ఉన్నావే, ఇక్కడ అసలు శవాలెక్కడున్నాయి అని డాక్టర్ అనేసరికి వీర్ ఆ రూమంతా చూశాడు. ఖాళీ స్ట్రెచర్స్ కనిపించాయి. వీరికి అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఇక ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదనుకుని, సరే సార్ నేను వెళ్ళొస్తా అని వెళుతూ ఉండగా, ఏయ్ ఆగు, నీతో కొంచెం పనుంది, నా రూమ్కి రా అని ఆ డాక్టర్ వీర్ దగ్గరికి వెళ్ళి భుజంపై చేయి వేశాడు. వీర్ గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. తనని ఏమైనా చేస్తాడేమోనే భయం పట్టుకుంది. అలా ఆ రూమ్ నుండి బయటకు రాగానే, సార్ ఇప్పుడు నాతో ఏం పని, నేను వెళ్తాను అని వీరన్న డాక్టర్ సైలెంట్గా అలానే తీసుకుని వెళ్తూ ఉన్నాడు. సార్, అయినా మీరు ఈ పాడుబడ్డ కాలేజీలో ఒంటరిగా ఎందుకున్నారు, అసలు ఏం చేస్తున్నారు అని వీర్ అడిగాడు. నేను ఈ కాలేజీలో ఒక ఎక్స్పర్ట్ ప్యాథాలజిస్ట్ని, అంటే చచ్చిన శవాలపైన పరిశోధన చేస్తూ ఉంటాను. ఇది అందరికీ తెలుసు, కానీ తెలియంది ఇంకోటుంది. ఎవ్వరికీ తెలియకుండా ఆ శవాల సామాన్లు కూడా అమ్ముకుంటూ ఉంటాను. ఎన్నో ఏళ్లుగా చేశాను, ఎవ్వరికీ తెలియలేదు. కానీ ఇదే కాలేజీలో నా జూనియర్ అయిన ఒక అమ్మాయి నా చీకటి కోణాన్ని కనిపెట్టింది. అది ఎక్కడ బయటపడుతుందనే భయంతో ఎవరూ లేని టైంలో ఆ అమ్మాయికి మత్తుమందిచ్చి అనుభవించి హత్య చేశాను. కానీ జనాలకు ఎలా తెలిసిందో నాకు తెలీదు. నా చీకటి కోణం మొత్తం బయటపడింది. దాంతో ఈ కాలేజీని కూడా మూసేశారు. ఇక నన్ను పోలీసులు వచ్చి అరెస్టు చేసేలోపు అంటూ ఆ డాక్టర్ ఆగిపోయాడు. తర్వాత ఏమైంది సార్ అని వీర్ మొహం చూస్తూ ఉన్నాడు. అతని మొహంలో ఎలాంటి కదలిక లేదు. అప్పుడే తన భుజంపై తడిలా జిగుటుగా ఏదో అనిపించి చూశాడు. ఆ చెయ్యి చీము రక్తంతో నిండి కుళ్ళిన కలేబరంలా మారిపోయింది. వీర్ భయంతో దూరం జరిగి చూసేసరికి ఆ డాక్టర్ ఒక ఎముకల గూడులా మారిపోయాడు. ఇక వీర్ అరుస్తూ కిందకి వచ్చేసరికి కాళ్లకి ఏదో అడ్డు తగిలింది. చూస్తే రేడియో. ఇది ఇక్కడుందంటే రావత్ భయ్య ఇక్కడే ఉండాలి. రావత్ భయ్యా ఎక్కడున్నావు అని అరిచాడు. హా వీర్, ఇక్కడే ఉన్నాను, నీ ముందు చూడు అని ముందు నుండి గొంతు వినపడింది. చూస్తే ఎదురుగా రావత్. వీర్ మెల్లిగా దగ్గరికి వెళ్ళి, రావత్ భయ్యా నన్ను లోపలికి రమ్మని ఎక్కడికి వెళ్ళా? నేనెంత భయపడ్డానో తెలుసా? కాసేపైతే చచ్చిపోయేవాణ్ణి. మనమిక ఇక్కడ పని చేయొద్దు. ఈ కాలేజీలో దయ్యాలున్నాయి భయ్యా, అవి ఎలా ఉన్నాయో తెలుసా అని వీర్ అంటూ ఉండగానే,
ఎలా ఉన్నాయి వీర్? ఇలానే ఉన్నాయి కదా?
అని రావత్ ముందు తిరిగాడు. కొన్ని నెలల తర్వాత ఆ కాలేజ్ దగ్గరలో ఉండే పాన్ షాప్ ముందు ఇద్దరు యూట్యూబర్స్ సిగరెట్ తాగుతూ, రే మామా, ఈ కాలేజ్లో మనం షూట్ చేసే వీడియో ఎలా ఉండాలంటే రిలీజ్ చేయగానే మస్తు వైరల్ అవ్వాలి అని ఒకడన్నాడు. అవునరా, నిజంగానే ఇక కాలేజ్లా చచ్చిన శవాల ఆత్మలున్నాయంటవా అని అన్నాడు ఇంకోడు. దెయ్యాలుండవురా, మనమే ఉన్నట్లు క్రియేట్ చేయాలా, గప్పుడే జనాలు ఎగబడి చూస్తారు, ఇప్పుడు ట్రెండ్ అదే కదా, సరే పోదాం నడు అని కెమెరా సెటప్ అంతా పట్టుకుని గేట్ దగ్గరికి వెళ్లారు. గేట్ ముందు మంకీ క్యాప్ వేసుకుని ఓ సెక్యూరిటీ కుర్చీలో నిద్రపోతూ ఉన్నాడు. పక్కనే ఉన్న చెట్టుపై అదే గుడ్లగూబ వాళ్ళిద్దరిని చూస్తూ ఉంది. ఇద్దరూ అతని దగ్గరికి వెళ్ళి, భయ్యా మేము యూట్యూబర్స్, మాకు పదివేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, గీ కాలేజ్లా షూట్ చేయడానికి వచ్చినాం, చేసుకోవచ్చా అని అడిగారు. సరే అని ఆ సెక్యూరిటీ ఒప్పుకున్నాడు. గేట్లో అడుగు పెడుతూ, భయ్యా నీ పేరేంది? నా పేరా <laughs> వీర్. నెక్స్ట్ పార్ట్ కావాలి అనుకుంటే నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి.